Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే milmakar same egg curry తిన్న ఫీల్ వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిల్ మేకర్స్ని ఒక 22 వరకు తీసుకున్నాను. తర్వాత గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని, వాటర్ వేడయ్యాక గ్యాస్ ఆఫ్ చేసేసుకొని అందులో వేసాను. వేడి వాటర్లో మిల్ మేకర్స్ని వేయాలి. ఒక 1 మినిట్కి అవి కొంచెం పెద్దగా అయిపోతాయి, ఉన్న సైజ్ కంటే కొంచెం పెద్దగా అయిపోతాయి. అప్పుడు నేను వేరే దానిలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను, వేరే ప్లేట్లోకి. ఎక్కువసేపు ఉంచొద్దు, ఎందుకంటే తొందరగా ఉడికిపోతాయి. సో నాకైతే ఒక 1.5 మినిట్కి అయిపోయాయి. తర్వాత నేను ఆఫ్ ఆఫ్ చేసుకుంటున్నాను. కొంతమంది డైరెక్ట్గా వండుతారు, బట్ ఇలా ఆఫ్ ఆఫ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ట్రై చేయండి. మనం మిల్ మేకర్స్ ఎన్ని తీసుకుంటామో దానికి డబల్ ఆనియన్స్ తీసుకోండి. నేనైతే ఒక 2 పెద్ద పెద్ద ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి, బౌల్ వేడయ్యాక నేను ఒక పావులో స్పూన్ వరకు ఆయిల్ వేసి తర్వాత జీలకర్ర వేసాను. జీలకర్ర ఆప్షనల్. తర్వాత నేను జీలకర్ర వేవగాక ఆనియన్స్ వేసుకున్నాను. చూడండి వీడియోలో చూపించిన విధంగా. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఆనియన్ వేసాక కలుపుతున్నా. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే. ఇది స్టీల్ ప్యాన్ కాబట్టి కొంచెం తొందరగా అడుగంటుతుంది. సో నేను ఊరికే కలుపుతూ ఉండాలి. చూడండి, ఆనియన్స్ సేమ్ ఎగ్ కర్రీలో ఎలా వేగాలో అలా వేగిన తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు, స్పూన్లో హాఫ్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇది మామూలుగా వేడి వేడి అన్నంలోకి అండ్ చపాతీ, జొన్న రొట్టె అన్నిట్లోకి సెట్ అవుతుంది. మీరు ఇలా ట్రై చేయండి. కొంచెం వేగాక నెక్స్ట్ నేను పసుపు వేసుకున్నాను స్పూన్లో హాఫ్ వరకు. ఆనియన్స్ని మంచిగా వేగనీయాలి ఆయిల్లో, అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, ఇక మూత పెట్టని అవసరం లేదు. నాకైతే ఒక 3 మినిట్స్కి ఆనియన్స్ ఇలా అయ్యాయి. తర్వాత మిల్ మేకర్స్ వేస్తున్నాను. మిల్ మేకర్స్ వేసాక కూడా కలపాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండండి. చూడండి, ఆఫ్ ఆఫ్ చేసుకుంటే ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. డైరెక్ట్ కంటే ఆఫ్ ఆఫ్ చేసుకునే వేసుకోండి మీరు కూడా. ఒక 1 మినిట్ ఆయిల్లో వేగాక నేను సాల్ట్ వేసేసుకున్నాను స్పూన్లో హాఫ్ వరకు. మీరు తగినంత వేసేసుకోండి. సాల్ట్ వేసాక కూడా కలపాలి. కొంచెం ఆయిల్లో వేగాలి ఇవి మొత్తం.
కొంచెం కొంచెం సాల్ట్ మొత్తం పట్టాక నేను స్పూన్లో హాఫ్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు తగినంత వేసుకోండి. ఒకవేళ ఐడియా లేకపోతే ఒక స్పూన్ వేసుకోండి. ఎక్కువ కారాన్ని బట్టి వేసుకోండి. మాదైతే నార్మల్ ఉంటుంది కారం, సో నేను అందుకే స్పూన్ హాఫ్ వరకు వేసాను. చూడండి, ఇలా కలుపుతున్న కారం వేసాక కూడా మూత పెట్టని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మిల్ మేకర్స్ కూడా ఉడికించినవే కాబట్టి, అంటే హాట్ వాటర్లో వేసాం కాబట్టి అవసరం లేదు. ఇలా ఒక 3 మినిట్స్ కలుపుతూ ఉండండి. 3 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ రెసిపీ రెడీ, ఉడికింది. సో ఫైనల్గా నేను కొత్తిమీర వేసుకుంటున్నా. మీ దగ్గర ధనియా పౌడర్ ఉంటే కూడా కొంచెం వేసుకోండి. నేను టేస్ట్ కూడా చూసా, చాలా చాలా టేస్టీగా ఉంది. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.